ఇగ్గుదే.
అది ఎగిరిపోయింది, అట్టిట కాదు.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుధీర్. 3 సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించే జర్నీ మొదలైపోయింది. ఈ కోటి రూపాయల జర్నీలో కొన్ని ప్రోడక్ట్స్ తీసుకెళ్తున్నాను, అందుకే బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది. ఈ బైక్ను గుర్తుపెట్టుకోండి, దీని గురించి చాలా స్టోరీ ఉంది, తర్వాత చెప్తాను. ఈరోజు వాతావరణం చాలా కూల్గా ఉంది. అలాగే వర్షాలు ఎక్కువ పడడం వల్ల వాటర్ చూడు ఎలా స్లైడ్ అయిపోతున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మొత్తానికి ఈ వెహికల్కి ఫుల్ ఛార్జ్ చేసి 52 కిలోమీటర్ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫుల్ ఛార్జ్ చేస్తాను. మనం చేరవలసిన గమ్యస్థలం వచ్చింది, అలాగే ఆటో కూడా వచ్చేసింది.
ఇక మొదలెడదామా?
రోజులాగానే ప్రోడక్ట్స్ మొత్తం ఒకదాని వెనుక ఒకటి మొత్తం ఆటోలోకి షిఫ్ట్ చేశాము. ఈరోజు ఏ విలేజ్కి వెళ్తున్నామంటే ఒక కొత్త విలేజ్కి వెళ్తున్నాము. మా ఊరి పక్కనే ఉంది. ఆర్డర్స్ అయితే ఏమీ లేవు, కొత్త ఊరికి వెళ్తున్నాం కాబట్టి మా దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్స్ని లోడ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మనం బిజినెస్ మొదలు పెట్టాము అనుకోండి, కొత్తలో వచ్చే ప్రతి కస్టమరు మనకు కొత్త కస్టమరే. ఫ్రెండ్స్, బిజినెస్ ఎలా చేయాలంటే ఒక కస్టమర్ ఒక వస్తువును కొంటే ఆ వస్తువు యొక్క పూర్తి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. ఎందుకంటే మన మీద నమ్మకంతో కొన్నారు కాబట్టి. ఇలా వాళ్ళు తీసుకున్న ప్రోడక్ట్ ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే వెంటనే ఆ ప్రాబ్లాన్ని రెక్టిఫై చేశామనుకోండి, కస్టమర్కి మన మీద నమ్మకం పెరుగుతుంది. ఫ్యూచర్లో ఏ వస్తువు కొనాలనుకున్నా ముందుగా వాళ్ళ మైండ్లో మనం మెదిలిపోవాలి. మొత్తానికి ఆటోలోకి ప్రోడక్ట్స్ మొత్తాన్ని లోడ్ చేశాము. కానీ వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. చిన్నగా చినుకులు పడుతున్నాయి. వర్షం ఇలా చిన్న చిన్నగా పడితేనే పెద్ద ప్రాబ్లం అండి, ఎందుకంటే ఉండలేము, పోలేము. ఉదయం నుంచి ఎండగానే ఉంది. ఇక్కడికి వచ్చి లోడ్ చేశాక వర్షం స్టార్ట్ అయింది. ఎందుకైనా మంచిదని డ్రెస్సింగ్ టేబుల్స్ నానకుండా పట్టను కప్పేస్తున్నాము. కానీ ఇలా అయితే బిజినెస్కి వెళ్ళలేము, ఎందుకంటే కస్టమర్స్కి ప్రోడక్ట్స్ కనపడాలి కాబట్టి. మొత్తానికైతే ధైర్యం చేసేసి పట్టా తీసేసి కోటి ఆశలతో కోటి రూపాయలు సంపాదించడానికి బయలుదేరాము. ఒక 2-3 గంటలు వర్షం పడొద్దని దేవుణ్ణి ప్రార్థించుకొని వేటకు బయలుదేరాము. విలేజ్లోకి వచ్చాక ఆటో బ్యాక్ సైడ్ వచ్చి కూర్చున్నాను. కానీ ఆదిలోనే మా వేట అంతమైపోయింది, ఎందుకంటే వర్షం మొదలైపోయింది. వర్షం చిన్నగానే పడుతుంది, కానీ ప్రోడక్ట్స్ అనేది నానిపోతాయి అన్నమాట. మొత్తానికి వర్షం అయితే చిన్నగానే పడుతుంది. ఇది ఎక్కువైందనుకో మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది, ఎందుకంటే డ్రెస్సింగ్ టేబుల్స్ వర్షంలో నానకూడదు కాబట్టి. మొత్తానికి అయితే వర్షం పెద్దగా అయిపోయింది. వెంటనే పట్ట కప్పేశాము. కానీ ఇంత దూరం వచ్చాక ఏ ప్రోడక్ట్ అమ్మకుండా పోవాలంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. అందుకని బాగా వెయిట్ చేశాము తగ్గుతుందని. కానీ వర్షం అయితే తగ్గట్లేదు, పడుతూనే ఉంది, చిన్నగా పడుతూనే ఉంది. మొత్తానికి ఇది మా పరిస్థితి. ఆటోలో కూర్చున్నాము, వర్షం ఎప్పుడు తగ్గితే అప్పుడు పోవాలని. మా వాడు సిక్స్ కొట్టినాడంట చూడండి.
ఏం సార్
మన చేతిలో అయితే ఏం లేదు, వెయిట్ చేయడం తప్ప. మొత్తానికైతే వర్షం తగ్గినట్టు అనిపిస్తుంది. వర్షం తగ్గింది కదా అని ఊర్లోకి తిరుగుతూ ఉంటే మళ్ళీ మొదలైపోయింది. ఇది మనం వదిలేటట్టు లేదని ఇంకా ఏం ఆలోచించకుండా ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇంటికి వచ్చాక వర్షం పడుతూనే ఉంది, ఇంకా చిన్నగా పడుతుంది. ఇంకా టక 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 ప్రోడక్ట్స్ మొత్తం దించేసాము. ఇంటికి వచ్చాక కూడా వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మొత్తానికైతే బిజినెస్ జీరో అనమాట. మామూలే బిజినెస్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. జరిగినప్పుడు ఎక్కువ సంతోషం పడి జరగనప్పుడు బాధపడకూడదు. బిజినెస్ జరగలేదని ఏ కోశాన కూడా బాధ లేదు. కానీ నా వేలు మీద ఒక హెవీ ఐరన్ బాక్స్ పడింది దించేటప్పుడు. నిజానికి అది ఒక్కటే లాస్ట్ ఉండేది, అన్నీ దించేసాము. అది పట్టుకొని వస్తుంటే ఆ బాక్స్ అడుగు బాగాన నాని ఐరన్ బాక్స్ నిలువుగా నా కాళ్ళ మీద పడింది. అది పడిన వెంటనే కన్ఫర్మ్ అయిపోయాను గోరుపోయిందని. పీకేద్దాం అనుకున్నాను వెంటనే, కానీ ధైర్యం చాలలేదు. నొప్పి అయితే చాలా విపరీతంగా ఉంది, బ్లడ్ కూడా చాలా పోయింది. అలానే వదిలేస్తే బ్లడ్ ఎక్కువ పోతుందని రూమ్లో క్లాత్ తీసి ప్రస్తుతానికి క్లాత్తో గట్టిగా కట్టేశాను. ఆ తర్వాత ఇంటికి వచ్చాక ఒక టీటీ ఇంజెక్షన్ వేయించుకున్నాను.
ఇగ్గుదే.
అబ్బా మస్తు అయింది ఫ్రెండ్స్,
దూలా తీరిపోయింది.
దూలా తీరిపోయింది, అట్టిట కాదంగా. అబ్బా.